శరీర అవయవదానం గొప్ప కార్యం. శరీర దాతలు కస్తూరి లక్ష్మణ్, శ్రీమతి కస్తూరి గంగమ్మలకు MLA డాక్టర్ సంజయ్ కుమార్ అభినందనలు. ప్రపంచ శరీర అవయవ దాన దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో రోటరీ క్లబ్ జగిత్యాల సెంట్రల్ ఆధ్వర్యంలో పట్టణంలోని ఒక కుటుంబానికి చెందిన ఇద్దరు భార్యాభర్తలు తమ మరణానంతరం శరీర దానాన్ని చేస్తున్నట్లుగా ప్రకటించారు. జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంపులోని ఎమ్మెల్యే క్వార్టర్స్లో మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో రోటరీ క్లబ్ జగిత్యాల సెంట్రల్ ఆధ్వర్యంలో మంచాల కృష్ణ, సిరిసిల్ల శ్రీనివాస్, టీవీ సూర్యం నిర్వహణలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమంలో రొటేరియన్ MLA డాక్టర్ సంజయ్ కుమార్ సమక్షంలో జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన భార్యాభర్తలు కస్తూరి లక్ష్మణ్, శ్రీమతి కస్తూరి గంగమ్మలను తమ మరణానంతరం శరీరాలను వైద్య కళాశాల విద్యార్థుల్లో జ్ఞానం పెంపొందించడానికి, సమాజంలో మెరుగైన వైద్య విద్యను అభ్యసించడానికి గాను అనాటమీ విభాగానికి తమ శరీరాలను దానం చేస్తున్నామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడవల జ్యోతి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ శరీర దానంతో పాటు అవయవ దానం ఎంతో శ్రేష్టమైందని అన్నారు. మరణానంతరం సజీవంగా ఉండాలన్న ఒక నమ్మకంతో శరీరంలోని సుమారు రెండు వందల అవయవాలు, కణజాలాలు ఇతరులకు దానం గావించడం ఒక గొప్ప కార్యమని అన్నారు. అలాగే శరీర దానాన్ని వైద్య కళాశాలకు దానం చేయడం వల్ల వైద్య విద్యార్థుల్లో మానవ శరీరంలోని అవయవాలు, వాటి ప్రాముఖ్యత, వాటి పనితీరు తదితర అంశాలపై క్షుణ్ణంగా జ్ఞానం పెంపొందించుకునే అవకాశం ఉంటుందని అన్నారు. జగిత్యాలకు చెందిన ఇద్దరు భార్యాభర్తలు వారి మరణానంతరం శరీరాలను దానం చేస్తున్నట్టు ప్రకటించడం పట్ల MLA డాక్టర్ సంజయ్ కుమార్తో పాటుగా చైర్పర్సన్ శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్ అభినందనలు తెలియజేశారు.
చేస్తున్నటువంటి అనేక సామాజిక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ప్రపంచ అవయవ దేహదాన సందర్భంగా మన జగిత్యాల పట్టణానికి సంబంధించిన కస్తూరి లక్ష్మణ్ మరి వారి భార్య గంగమ్మ గారు వారి మరణానంతరం దేహాన్ని జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలకు ఇవ్వాలని వారు ముందుకు రావడం చాలా అభినందనీయం.
ప్రపంచ అవయవ దానం మరియు శరీర దాన దినోత్సవం, organ donation day and body donation day సందర్భంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఆపి మరియు రోటరీ స్వచ్ఛంద సంస్థల ముఖ్య నాయకుడైన మా మంచాల కృష్ణ గారు, సిరిసిల్ల శ్రీనివాస్ గారు, టీవీ సూర్యం గారు, కార్యక్రమంలో పాల్గొన్న పట్టణ ప్రథమ పౌరుల సోదరిమణి శ్రీమతి అడవాల జ్యోతి గారికి, మిత్రులు గ్రంథాలయ సంస్థ మాజీ డైరెక్టర్ విద్యావంతులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువతకు మరియు నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇటు యాక్సిడెంట్లలో కొన్ని అవయవాలు దెబ్బతిన్న వాళ్ళు కావచ్చు, వివిధ వ్యాధుల వల్ల అవయవ మార్పిడి అవసరం ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా మరణానంతరం వైద్య విద్యను అభ్యసించే విద్యార్థుల కోసం కూడా ఈ శరీర దానం, అవయవ దానం అవసరం ఉంది. ఇలాంటి సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా కూడా స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వాలు దీంట్లో ప్రోత్సహిస్తూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో చూస్తే కొన్ని ప్రభుత్వాలు ఎవరైతే అవయవ దానానికి అంగీకరిస్తున్నారో వారి మరణానంతరం వారిని మంచి ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ ఇచ్చి పూల అలంకరణ చేసి వారికి.
జగిత్యాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వాహక కార్యక్రమంలో ఇది మంచాల కృష్ణ గారు, అదేవిధంగా టీవీ సూర్యం గారు, మేము అందరం కలిసి సమన్వయంగా కస్తూరి లక్ష్మణ్ గారికి, అదేవిధంగా కస్తూరి గంగమ్మ గారికి సందర్భంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి శరీర అవయవ దానాల్ని ప్రజలు కూడా వినియోగించుకొని వారి అంగీకారాన్ని తెలపాల్సిందిగా రోటరీ క్లబ్ పక్షాన కోరుతున్నాం. Thank you.